ఇక కేసీఆర్ పాలన శిశువులకు రక్షణ. 2023లో రాష్ట్రంలో 18 తగ్గిన శిశు మరణాల రేటు, ఐఎంఆర్ జాతీయ సగటు 25, గుజరాత్లో 20. కేసీఆర్ కిట్ న్యూట్రిషన్ కిట్లతో అద్భుత ఫలితాలు అని చెప్పేసి ఇక్కడ వార్త. ఏమున్నది, మహానుభావులు దండేసి దండం పెట్టాలి సార్ వాళ్ళకి. కానీ ఇప్పుడు ఆ కేసీఆర్ కిట్ బంద్ చేసిండ్రు, న్యూట్రిషన్ కిట్ బంద్ చేసిండ్రు. కేసీఆర్ కిట్ ఎందుకు బంద్ చేసిండ్రు అంటే కేసీఆర్ పేరున్నది, కేసీఆర్ బొమ్మ ఉన్నదని బంద్ చేసిండ్రు. ఒకవైపు కేసీఆర్ పేరు లేకుండా చేస్తా, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అన్న ఆయనకు ఇలా కేసీఆర్ ఫోటో కేసీఆర్ కిట్టు అని చెప్పేసి దానికి బాలింత కిట్టు అని మార్చిండ్రు. ఏపీ వాళ్ళు కాపీ కొట్టిండ్రుల్లా, ఎన్టీఆర్ కిట్టు అని చెప్పేసి పేరు పెట్టుకొని ఏపీ వాళ్ళు కాపీ కొట్టిండ్రు. మరి ఈడ ఈ సర్కార్కి ఏం పోయే కాలం? తల్లి బిడ్డల రక్షణ కోసం పెట్టబడ్డది కేసీఆర్ కిట్టు, న్యూట్రిషన్ కిట్టు. ఇలా నేటికి శిశు మరణాలెన్నో, బాలింత మరణాలెన్నో, వాటిని అధిగమించేందుకు ఇలా కేసీఆర్ కిట్టు అని చెప్పేసి ఒక బృహత్తరమైన పథకాన్ని పెడితే ఇలా ఆ పథకాన్ని అటకెక్కించిండ్రు మేధావులు. రైట్. మరోసారి చాటి చెప్పిన ఎస్ఆర్ఎస్ 2023 నివేదిక అని చెప్పేసి 2014లో ప్రతి 1000 శిశు జననాలకు 39 మరణాలు, 10 ఏళ్లలోనే సగానికి పైగా శిశు మరణాల రేట్లు తగ్గుదల, కిట్ల పథకాలను నిలిపేసిన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. గవర్నమెంట్ దవాఖానకు ఒకనాటి నానుడు ఏంటంటే నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అన్న నుంచి సర్కారు దవాఖానకు పోతే డెలివరీ మంచిగా అవుతుంది, తల్లి బిడ్డలు ఇద్దరు క్షేమంగా ఇంటికాడ పడతారు, మగబిడ్డ ఉడితే 12,000 రూపాయలు, ఆడబిడ్డ ఉడితే 13,000 రూపాయలు చేతుల పెట్టి మరి అంబులెన్సు ఇంటికి పంపిస్తుంది, ఇంటికాడ సురక్షితంగా దించిపోతా ఉన్నది, సిజేరియన్లు తగ్గువైనాయి, నార్మల్ డెలివరీల శాతం పెరిగింది. ఈ కేసీఆర్ కిట్టు వలన ఇన్ని లాభాలు చేకూరిస్తే ఇలా లాభాలు లేవు అని చెప్పేసి ఇలా కేసీఆర్ కిట్టును లాభాలు ఉన్నాయి, లాభాలు ఎందుకు లేవు కానీ కేసీఆర్ కిట్టును బంద్ చేసిండ్రు. కేసీఆర్ పాలన శిశువులకు రక్షణ, ఇది ఒక నివేదిక వచ్చింది. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను లోతుగా అధ్యయనం చేసి పరిష్కారం కోసం సామాజిక ఆర్థిక కోణాల్లో ఆలోచించి భవిష్యత్తును అంచనా వేసి ఒక పథకానికి రూపకల్పన చేసి అమలు చేసినప్పుడే అది విజయవంతమవుతుంది. సామాజికంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ కేసీఆర్ కిట్టు. మాతా శిశు సంరక్షణ కోసం కేసీఆర్ ప్రభుత్వం అమలు చేసిన ఈ పథకం అద్భుత ఫలితాలను ఇచ్చిందని తాజాగా మరోసారి నిరూపితమైంది అని చెప్పేసి ఈడ 2023లో తెలంగాణలో శిశు మరణాల రేటు భారీగా తగ్గిందని కేంద్ర ప్రభుత్వం తాజాగా వెల్లడించింది. ఈ మేరకు శాంపిల్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ 2023 ఎస్ఆర్ఎస్ నివేదికను విడుదల చేసింది. దీని ప్రకారం 2023లో రాష్ట్రంలో శిశు మరణాల రేటు ఐఎంఆర్ 18గా నమోదైంది. రాష్ట్రం ఏర్పడే నాటికి 2014లో శిశు మరణాల రేటు 39గా, అంటే 1000 శిశువులు జన్మిస్తే దాంట్లో 36గా ఉంటుండే, 39గా ఉంటుండే. ఇటు 2023 నాటికి దాన్ని సగానికి తక్కువగా తగ్గించేసిర్రు, సగానికి ఎక్కువగా తగ్గించేసిండ్రు. కేవలం కేసీఆర్ కిట్, న్యూట్రిషన్ కిట్. ఈ న్యూట్రిషన్ కిట్ వల్ల తల్లికి మంచిది, పిల్లకు మంచిది. దాంట్లో న్యూట్రిషన్ కిట్లో ఒక నెయ్యి డబ్బు వస్తుంది, పల్లి పట్టీలు వస్తాయి, ఇంకా ఎన్నో ఇంకా ఎన్నో వస్తాయి. వాళ్ళ న్యూట్రిషన్కు అంటే తల్లికి బిడ్డకు కావాల్సిన న్యూట్రిషన్ అందించే విధంగా ఆ న్యూట్రిషన్ కిట్ ఉంటుంది. కేసీఆర్ కిట్లో పిల్లకు కావాల్సినవి ఉంటాయి, తల్లికి కావాల్సినవి ఉంటాయి. ఇంత మంచి పథకాన్ని అలా ఆపేసిర్రు దుర్మార్గులు. ఒక ఆడబిడ్డగా ఆవేదన ఉన్నది. ఆ కిట్టు మీ ఉన్నోళ్ళ కుటుంబాలకు ఉపయోగపడలేదో కానీ మధ్యతరగతి పేద కుటుంబాలకు చాలా మంచిగా ఉపయోగపడ్డది కేసీఆర్ కిట్టు. ఏం చెప్తే అర్థమవుతుంది వీళ్ళకు, ఎట్లా చెప్తే అర్థమవుతుంది? ఇట్లా ఉన్నది కదా.